హాయ్, హలో, నమస్తే, నేను సానా. Welcome to Sarkar. ఒక సినిమా హిట్ కావాలంటే ఎంత ఎక్కువ బడ్జెట్ తో తీసామన్నది కాదు, ప్రేక్షకులకి ఎంత కనెక్ట్ అయ్యేలాగా తీసామన్నదే ముఖ్యం. స్టార్ హీరోలు లేరు, హీరోయిన్ తో రొమాన్స్ సీన్లు లేవు, ఐటమ్ సాంగ్స్ లేవు, బూతులు లేవు, వినిపించే కామెడీ కూడా లేదు. అసలు ఈ సినిమాలో మనుషులే నటించలేదు. కానీ ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసి పారేసింది. అదే మహావతార్ నరసింహ యానిమేషన్ సినిమా. ఎలాంటి ప్రచార ఆర్భాటాలు లేకుండా చిన్న సినిమాగా తక్కువ థియేటర్లలో రిలీజ్ అయిన ఈ మూవీ దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తోంది. కేజీఎఫ్, కేజీఎఫ్ 2, కాంతారా, సలార్ లాంటి భారీ చిత్రాలను అందించిన hombale films banner clean productions తో కలిసి మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా ఈ చిత్రాన్ని నిర్మించింది. అయితే జూలై 25న విడుదలైన ఈ మూవీకి ప్రేక్షకులు బ్రహ్మరథం చేపడుతున్నారు. ప్రహ్లాదుడి చరిత్ర, మహావిష్ణువుకు రాక్షసరాజు హిరణ్య కశ్యపునికి మధ్య యుద్ధం వంటి అంశాలతో మహావతార్ నరసింహ చిత్రాన్ని రూపొందించారు. దీనికి అశ్విని కుమార్ దర్శకత్వం వహించారు. సుమారు 15 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన మహావతార్ నరసింహ తొలి రోజు కేవలం 1.75 కోట్లు మాత్రమే రాబట్టింది. అయితే మౌత్ టాక్ బాగుండటంతో ప్రేక్షకులు థియేటర్లకి క్యూ కట్టారు. రోజు రోజుకి కలెక్షన్లు పెరుగుతుండటంతో కేవలం 8 రోజుల్లోనే 60.5 కోట్లు వసూలు చేసి భారతదేశంలో అత్యధిక వసూళ్లు సాధించిన యానిమేటెడ్ చిత్రంగా ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. అయితే శని ఆదివారాలలో చిత్రం భారీ కలెక్షన్లు రాబట్టింది. 10 రోజులు రన్ పూర్తయ్యేసరికి ప్రపంచ వ్యాప్తంగా 105 కోట్ల కలెక్ట్ చేసి చరిత్ర సృష్టించింది. మహావతార్ నరసింహ దెబ్బకి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాకి గట్టి దెబ్బ తగిలిందనే చెప్పుకోవచ్చు. అయితే 10 రోజుల రన్ పూర్తయితే రిపీట్ అయితే 10 రోజుల రన్ పూర్తయిన ఈ మూవీ ప్రభంజనం ఇప్పట్లో ఆగేలాగా కనిపించడం లేదు. హిందూ సంఘాలు, స్వామీజీలు కూడా ఈ చిత్రానికి భారీగా ప్రచారం కల్పిస్తున్నారు. హైదరాబాద్ లోని ఓ థియేటర్లలో 200 మంది స్వామీజీలు ప్రత్యేక షో వేయించుకుని చూశారంటే ఈ చిత్రానికి ఎలాంటి ఆదరణ దక్కుతుందో అర్థం చేసుకోవచ్చు. ఈ మూవీ ఘన విజయం సాధించటంతో ఈ సిరీస్ లో రాబోయే చిత్రాలపై అప్పుడే అంచనాలు మొదలయ్యాయి. అయితే మహావతార్ నరసింహ చిత్ర విజయంతో మరిన్ని యానిమేటెడ్ చిత్రాలు వచ్చే అవకాశాలున్నాయని ఇండస్ట్రీ వర్గాలు అనుకుంటున్నాయి.